ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తికి మీ మీద నెగిటివ్ ఇంప్రెషన్ అనేది పోయి, నెగిటివ్ ఎనర్జీస్ అనేవి పోయి, మీ గురించి పాజిటివ్గా ఆలోచించి మీ మీద love అండ్ ఎఫెక్షన్ అనేది, కేరింగ్ అనేది మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి ఎప్పుడు వస్తుంది, అసలు దానికోసము మీ పార్ట్నర్ కోసము మీరు ఏం చేయాలి, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో వీడియోలోకి వెళ్దాము. మీ మనసులో ఉన్న వ్యక్తి మీకి మీ మీద ఉన్న నెగిటివ్ ఇంప్రెషన్, నెగిటివ్ థాట్స్ అన్నీ పోయి మళ్ళీ మీ గురించి పాజిటివ్గా ఎప్పటికీ వస్తుంది, ఫ్యూచర్లో అయినా వస్తుందా, లేకపోతే ఆ పాజిటివ్గా తనకి తన మనసులో అనిపించడానికి మీ సైడ్ నుంచి మీరు ఎలాంటి యాక్షన్ అనేది తీసుకోవాలి, ఎలాంటి మేనిఫెస్టేషన్స్ అనేవి చేసుకోవాలి, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాం. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు, లేదంటే ఇది ఒక జనరల్ రీడింగ్గా తెలుసుకోండి. చూద్దాం మీ మనసులో ఉన్న వ్యక్తికి మీ మీద అసలు ఎందుకు నెగిటివ్ ఇంప్రెషన్ వచ్చింది అనేది చూద్దాం ముందు. The moon, the lovers, the chariot, four of wands. మీ మనసులో ఉన్న వ్యక్తికి మెయిన్ అసలు ఎందుకు మీ మీద నెగిటివ్ ఇంప్రెషన్ వచ్చింది అంటే కంపల్సరీ మీ మనసులో ఉన్న వ్యక్తికి మీకు మధ్య ఒక థర్డ్ పార్టీ అనేది ఉన్నారనమాట. సో ఆ థర్డ్ పార్టీ వల్ల మాత్రమే, మేబీ అది మీ సైడ్ నుంచి అయినా అవ్వచ్చు, మీ పార్ట్నర్స్ ఉన్న సైడ్ నుంచి అయినా అవ్వచ్చు, దానివల్లే వీళ్ళ మైండ్ సెట్ అనేది చేంజ్ అయ్యింది. ఒకప్పుడు మీరంటే చాలా ఇష్టం ఉండి చాలా ప్రేమ ఉన్న పర్సను మీ గురించి హండ్రెడ్ పర్సెంట్ ఈ relationship లోకి, ట్విన్ ఫ్లేమ్ relationship లోకి వచ్చిన మీ పార్ట్నరు ఇప్పుడు వద్దనుకోవడానికి కానీ, దూరంగా పెట్టడానికి కానీ, లేకుంటే వాళ్ళు మీ మీద ఉన్న నెగిటివ్ ఇంప్రెషన్ అనేది ఉండడానికి ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఈ థర్డ్ పార్టీ వల్ల మాత్రమే వాళ్ళ లైఫ్ అనేది, వాళ్ళ మెంటాలిటీ అనేది చేంజ్ అయ్యింది. మీ గురించి కంప్లీట్గా వీళ్ళు నెగిటివ్గా చెప్పడం వల్ల మాత్రమే. సో వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ప్రెజెంట్ వాళ్ళ లైఫ్ అంటే వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ అనేది మీ పార్ట్నర్ మీద ఎక్కువగా ఉంది. అండ్ వీళ్ళు వీళ్ళని మ్యానిపులేట్ చేయడం కూడా అయ్యిందనమాట. థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ మీ పార్ట్నర్ని మ్యానిపులేషన్ చేసి మరి వాళ్ళు మీ వైపు వాళ్ళ వైపుకు వాళ్ళని మలుచుకోవడం అయితే జరిగింది. ఈ థర్డ్ పార్టీ అంటే ఆపోజిట్ జెండర్ అవ్వచ్చు, ఆపోజిట్ జెండర్ కాకపోవచ్చు, మేల్స్ అయితే ఫీమేల్స్ అవ్వచ్చు, ఫీమేల్స్ అయితే మేల్స్ అవ్వచ్చు, ఆర్ మదర్ are sisters అయినా అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అయినా అవ్వచ్చు, బ్రదర్ ఆర్ ఫాదర్ అయినా అవ్వచ్చు, ఫ్రెండ్స్ అయినా అవ్వచ్చు. సో ఎవరైనా అనుకోవచ్చు. మ్యాక్సిమం మెంబర్స్కి ఏంటంటే థర్డ్ పార్టీ అనేది మ్యాక్సిమం మెంబర్స్కి ఆపోజిట్ జెండర్ మాత్రమే ఉన్నారనమాట. అంటే సో దానివల్ల వీళ్ళు ఎప్పుడైందంటే కన్ఫ్యూజన్లో ఉంటారు. మీ గురించి కంప్లీట్గా నెగిటివ్గా ఆలోచించి ఓకే వీళ్ళు మంచి వాళ్ళు, వీళ్ళు అలా చెయ్యరు అన్న ఇంప్రెషను లేదు, వీళ్ళు వదులుకోకూడదు అన్న ఇంప్రెషను మీ పార్ట్నర్కి ఉండడం లేదు. అలాగే కంప్లీట్గా లేదు వీళ్ళు కంప్లీట్గా నెగిటివ్గానే ఉన్నారు, వీళ్ళు నన్ను మోసం చేశారు, వీళ్ళ కోసం నా లైఫ్ అనేది సాక్రిఫైస్ చేసుకున్నానేమో అన్న ఫీలింగ్ అనేది ఉండదు. ఏంటంటే డ్యూయల్ మెంటాలిటీ అండ్ వీళ్ళకి హాఫ్ ఆఫ్ the part అనేది కాసేపు ఏంటంటే పాజిటివ్గా ఆలోచిస్తారు, కాసేపు నెగిటివ్గా ఆలోచిస్తారు వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఉండడం వల్ల. కానీ వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఉండడం, వీళ్ళ మ్యానిపులేషన్స్ వల్ల వీళ్ళు ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఎక్కువగా నెగిటివ్ వైపు ఎక్కువగా తీసుకున్నారనమాట. వాళ్ళు చెప్పిన మాటలకు కానివ్వండి, వాళ్ళు చూపించిన మీ గురించి లేనివి క్రియేట్ చేయడం వల్ల కానివ్వండి, మీ గురించి నెగిటివ్గా చెప్పడం వల్ల కానివ్వండి. అండ్ అండ్ దీనివల్ల అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే ఈ థర్డ్ పార్టీకి మేబీ ఈ థర్డ్ పార్టీ అనేది వాళ్ళ వైఫ్ ఆర్ హస్బెండ్ అయినా అవ్వచ్చు, లేకుంటే రిలేటివ్స్ అయినా అవ్వచ్చు. వీళ్ళ వలన వీళ్ళకి కొంచెం దగ్గర relationship ఉన్న పర్సన్సే అనమాట ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో. దానివల్ల వాళ్ళ హ్యాపీనెస్ కోసము వాళ్ళ హ్యాపీనెస్ కోసం మాత్రమే ఈ థర్డ్ పార్టీ మీకు వాళ్ళకి మధ్య ఉన్న గొడవలు క్రియేట్ చేయడమో, మ్యానిపులేషన్ చేయడమో ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారు. దానివల్ల ఏంటంటే వాళ్ళు హ్యాపీగా ఉండడానికి మీ లైఫ్లోకి రావడము, మీ ఇద్దరి మధ్య వచ్చి మీ ఇష్యూస్ క్రియేట్ చేయడము, మీ ఇద్దరి మధ్య నెగిటివ్గా చెప్పడం అనేది జరిగిందనమాట. అండ్ ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో కొంతమంది ఆపోజిట్ జెండర్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఏంటంటే వీళ్ళని మేబీ మ్యారేజ్ చేసుకునైనా ఉండొచ్చు, లేకపోతే మ్యారేజ్ చేసుకోవాలన్న ఉద్దేశమైనా ఉండుండొచ్చు. సో దానివల్ల కూడా వాళ్ళు అలా బిహేవ్ అనేది చేస్తున్నారు. సో థర్డ్ పార్టీ అనేది మీ పార్ట్నరు మీ మీద నెగిటివ్ ఇంప్రెషన్ రావడానికి reason, one of the reason వచ్చేసి థర్డ్ పార్టీ వాళ్ళ మ్యానిపులేషన్స్ అండ్ వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ అనేది ఎక్కువగా ఉంది. సో థర్డ్ పార్టీ ఓకే, కానీ ఇప్పుడు ఏంటంటే ఈ మా మీ పార్ట్నర్ మీ మీద ఉన్న నెగిటివ్ ఇంప్రెషన్ అనేది ఎందుకు వాళ్ళు చెప్తే మాత్రము మీకు సంబంధించి అసలు వాళ్ళు ఎందుకు తీసుకున్నారు ఇలాంటి డెసిషన్ అనేది కూడా చూద్దాము. The sun, two of pentacles, Five of swords, queen of swords. So ఎందుకు తీసుకున్నారంటే మీ పార్ట్నర్కి మీరు వాళ్ళని మోసం చేస్తున్నారు అన్న ఫీలింగ్ ఎక్కువగా ఉందన్నమాట. అంటే మీరు వాళ్ళని చూపించే ప్రేమ కానివ్వండి, ఎఫెక్షన్ కానివ్వండి, మీరు వేరే relationship లో ఉన్నారన్న ఫీలింగ్ కానివ్వండి, కొంచెం అనుమానం లాంటిది క్రియేట్ చేయడం అయితే జరిగింది. ఆ అనుమానం వల్ల మాత్రమే మీ పార్ట్నర్ ఏంటంటే మీకు దూరంగా ఉండడము, లేకుంటే మీ గురించి నెగిటివ్ థింకింగ్, ఒకప్పుడు చాలా చాలా అభిమానించి, చాలా ప్రేమించి, చాలా ఇష్టపడిన వ్యక్తి ఇప్పుడు మీ మాట అంటేనే నచ్చనట్టుగా మీ మెంటాలిటీ అండ్ బిహేవియర్నే పాయింట్అవుట్ చేసే విధంగా, బ్లేమింగ్ అండ్ అబ్యూజ్ చేసే విధంగా ఉన్నాయి అంటే కంపల్సరీ మీరు వాళ్ళని మోసం చేస్తున్నారన్న ఫీలింగ్ ఈ థర్డ్ పార్టీ క్రియేట్ చేయడం వల్ల మాత్రమే. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే ఎవరు ఏం చెప్పినా కూడా గుడ్డిగా నమ్మేసే పర్సన్ అనమాట. ఒకవేళ ఎవరైనా వీళ్ళు కరెక్ట్ కాదు, వీళ్ళు నిన్ను మోసం చేస్తున్నారు అని చెప్పారంటే వాళ్ళు ఏం చెప్పినా కూడా నమ్మేస్తారు తప్ప, సో ఇన్ని రోజుల నుంచి నాతో ఉన్న ఈ relationship లో ఎప్పుడైనా వీళ్ళు నాతో అలా బిహేవ్ చేశారా అన్నదనేది వీళ్ళు ఆలోచించరు. సో ఎక్కువగా పక్కన వాళ్ళకి ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యే పర్సన్ అనమాట. సో దానివల్ల ఏంటంటే వీళ్ళకంటూ ఓన్గా డెసిషన్ కన్నా కూడా పక్క వాళ్ళ మీద ఉన్న ఇన్ఫ్లుయెన్స్ వల్ల ఎక్కువగా వీళ్ళు డెసిషన్స్ అనేవి తీసుకోవడము, రాంగ్ స్టెప్స్ వేసుకోవడం వేయడం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. అండ్ మీరు మీ మాటలు కానివ్వండి, మీ బిహేవియర్ కానివ్వండి, ముఖ్యంగా ఎవరైతే ఉన్నారో ఈ relationship లో మెయిన్ ఆ థర్డ్ పార్టీ ఎక్కువగా ఒక lady and married and married or పిల్లలు, మ్యారీడ్ అయ్యి పిల్లలు ఉన్న పర్సన్ ఎక్కువగా చూపిస్తున్నారు. కొంతమంది వీడియోస్ కూడా అయ్యి ఉండొచ్చు. సో వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ వల్లనే ఎక్కువగా మీ మీద వీళ్ళ మాటలు అనేవి చాలా చాలా రాంగ్గా మీకు చూపించడం వల్లనే ఇలా అయ్యారనమాట మీ పార్ట్నర్. సో దానివల్ల వాళ్ళకి సంబంధించి వాళ్ళు ఏమి చెప్తే అది ఓకే, వీళ్ళు చెప్పేది నా నా నిజమా కాదనేది కూడా ఆలోచించకుండా కూడా వీళ్ళు డెసిషన్. మీ పార్ట్నర్ ఎలాంటి పార్ట్నర్ అంటే చిన్న పిల్లల మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట. అంటే చిన్నపిల్లలకి మనము ఏది చెప్తే అది నమ్మేసేస్తారు, అది కరెక్టా రాంగ్ అనేది థింక్ చేసేంత మెంటాలిటీ వాళ్ళకు ఉండదు. అలానే మీ పార్ట్నర్ కూడా ఏంటంటే తన బిహేవియర్ అలాంటిదే అనమాట. ఎవరైనా ఏమైనా చెప్తే ఓకే ఒకసారి ఆలోచించుకోవడము, వెంటనే క్విక్గా యాక్షన్ తీసుకోవడము, అదొకటి ఇంప్రింట్ చేసేసుకుంటారు మైండ్లో అనేది. సో దానివల్లే మీరు వాళ్ళని మోసం చేస్తున్నారేమో వేరే relationship లో కానివ్వండి, వాళ్ళకి చెప్పిన మాటలకి చేసే పనులకి వేరే ఉన్నాయేమో అన్న ఫీలింగ్ అనేది మీ పార్ట్నర్కి రావడం అయితే జరిగింది. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పార్ట్నర్కి కొంచెం అనుమానం కూడా ఎక్కువగా క్రియేట్ చేయడం అయితే జరిగింది. అనుమానం కూడా ఉంది మీ పార్ట్నర్కి.
Ace of Wands, the Fool, the World, the Emperor. So me partner so me partner ఏంటంటే ఎక్కువగా ఇప్పుడు ఏదైతే ఈ relationship బ్రేకప్ అయిన తర్వాత కానివ్వండి, relationship ఇష్యూస్ వచ్చినాక కానివ్వండి, మీ పార్ట్నర్ ప్రతి చిన్న దానికి కూడా కోపం తెచ్చేసుకోవడము, ఇరిటేషన్ అయిపోవడము, అండ్ మిమ్మల్ని ఎక్కువగా బ్లేమింగ్ అండ్ అబ్యూజ్ చేయడము, ఇలాంటివన్నీ కూడా క్రిటిసైజ్ చేయడము, ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా మీరు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే వీళ్ళకి వీళ్ళ లైఫ్లో ఉన్న వీళ్ళు ఎక్కువగా ఏంటంటే ఎక్కువగా వాళ్ళ సెల్ఫిష్నెస్గా ఎక్కువగా ఆలోచించే పర్సన్. అంటే వాళ్ళు మంచిగా ఉండాలి, వాళ్ళు హ్యాపీగా ఉండాలి, వాళ్ళే మంచిగా ఉండాలి అన్నీ ఎక్కువగా ఆలోచించే పర్సన్, సెల్ఫిష్నెస్ ఎక్కువగా ఉండే పర్సన్ తప్ప ఆపోజిట్ పర్సన్స్ గురించి మ్యాక్సిమంగా ఆలోచించరు అనమాట. సో అండ్ వీళ్ళు ఏంటంటే ఎక్కువగా ఫ్రీడమ్ని ఎక్కువగా ఇష్టపడతారు. అంటే వీళ్ళ లైఫ్లో ఏది కూడా రిస్ట్రిక్షన్స్ పెట్టకూడదు, అలాగే ఎవరు కూడా వీళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయకూడదు అన్న విధంగా వీళ్ళు ఆలోచిస్తారు. దానికోసం ఎప్పుడు వీళ్ళకి నచ్చినట్టే వీళ్ళు ఉంటారు తప్ప ఏది కూడా, అండ్ వీళ్ళకి నచ్చినట్టు వీళ్ళు ఉండడంలో తప్పులేదు. బట్ మీ విషయంలో మాత్రం వీళ్ళు ఎప్పుడూ కూడా ఏదో ఒకటి కండిషన్స్ పెడుతూనే ఉంటారు. నువ్వు ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇలా ఉంటే నాకు ఇష్టం లేదు, అలా ఉంటే నాకు ఇష్టము, ఒకవేళ అలా ఉండకపోతే కనుక దాన్ని పెద్ద ఇష్యూ చేయడము, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉండే పర్సన్ అనమాట. అండ్ మీకంటూ ఒక ఫ్రీడమ్ అనేది ఇవ్వని పర్సన్ కూడా వాళ్ళు ఫ్రీడమ్ అనేది మీ నుండి మీరు ఎప్పుడు కూడా వాళ్ళకి రిస్ట్రిక్షన్స్ పెట్టింది ఉండదు. వాళ్ళు ఇలా ఉంటేనే నాకు కావాలి, ఇలా ఉంటేనే నేను ఇష్టపడతాను అని ఏం లేదు. ఈవెన్ వాళ్ళ బ్యాడ్ హ్యాబిట్స్ని కూడా మీరు యాక్సెప్ట్ చేసి మరీ మీరు ఈ relationship లో ఉన్నారు. ఎందుకంటే కొన్ని కొన్ని మనం ఎదుటి వాళ్ళని కంట్రోల్ చేయాలి, కానీ అవసరానికి మించి కంట్రోల్ చేసి వాళ్ళని మన హ్యాండిల్ అనేది పెట్టుకోవడం అనేది ఎప్పటికైనా అది ఫ్యూచర్లో అయినా కూడా నెగిటివ్నే అవుతుంది. సో మీ పార్ట్నర్ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ మీరు వాళ్ళే మీ ప్రపంచంలాగా బతికిన బతికే స్టేజ్కి వచ్చినాక మీ పార్ట్నర్ మిమ్మల్ని దూరంగా పెట్టడము, మిమ్మల్ని బ్లేమింగ్ చేయడము ఇవన్నీ చేస్తున్నారు. ఈవెన్ వాళ్ళ వర్డ్స్ కూడా సమ్ టైమ్స్ ఏంటంటే చాలా చాలా రాంగ్ వర్డ్స్, మీ క్యారెక్టర్ని బ్యాడ్ చేసే విధంగా, మీ లైఫ్ని బ్యాడ్ చేసే విధంగా, మీ ఫ్యామిలీని బ్యాడ్ చేసే విధంగా చాలా చాలా నెగిటివ్ వర్డ్స్ అనేవి రావడం అయితే కూడా జరిగింది. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే ఎప్పుడు తనదే పై చెయ్యి అన్నట్టుగానే ఉంటారు తప్ప మీ గురించి కానివ్వండి, తన పెయినే తనకి ఇంపార్టెంట్, తన ఫ్యామిలీనే తనకి ఇంపార్టెంట్, తన గురించే తన సెల్ఫ్గా ఆలోచిస్తారు తప్ప మీ గురించి కానీ మీ ప ఇంత ఇన్ని రోజుల relationship లో మీరు వాళ్ళ కోసం ఏం చేశారు, ఏం సాక్రిఫైస్ చేశారు, ఏం వాళ్ళ కోసం చేశారో, ఎంత ప్రేమ చూపించారు, ఎంత ఎఫెక్షన్ అండ్ కేరింగ్ అని చూపించారు అనేది మాత్రం వాళ్ళు ఎప్పుడూ కూడా ప్రజెంట్ వాళ్ళ సిచ్యువేషన్ బట్టి అయితే అస్సలు ఆలోచించనే ఆలోచించలేదు. సో మరి మీ పార్ట్నర్కి ఉన్న నెగిటివ్ థింకింగ్ అనేది ఎప్పటికల్లా మారి పాజిటివ్గా మారుతారనేది చూద్దాం మనం. So five of pentacles, seven of cups, ace of swords, eight of pentacles. Maximum అంత తొందరగా చేంజ్ అయ్యే పర్సన్ అయితే కాదు. ఇప్పుడైతే కంప్లీట్గా అసలు నెగిటివ్ థింకింగే కాకుండా చాలామంది బ్లాక్ చేసుకోవడము, రాంగ్గా మీ గురించి ఏంటంటే ఒక నెగిటివ్ ఇంప్రెషన్ కంప్లీట్గా పడిపోయింది. బట్ మీ సైడ్ నుంచి అంత ఈజీగా వీళ్ళని చేంజ్ చేయడం అయితే చాలా కష్టము. వాళ్ళు పాజిటివ్గా మారాలన్నా కూడా చాలా కష్టం. బట్ మీరు ఏదైతే మీరు వాళ్ళని హీల్ చేయడము, మీరు వాళ్ళని మేనిఫెస్టేషన్ ద్వారా కానివ్వండి, మీ సైడ్ నుంచి హీలింగ్ చేస్తే మాత్రమే వీళ్ళు మీ లైఫ్లోకి మళ్ళీ రావడం అయితే జరుగుతుంది. అది కూడా ఎయిట్ ఎయిట్ మంత్స్ లోపు అనమాట. లేకుంటే కనుక వీళ్ళు కంప్లీట్గా నెగటివ్ థింకింగ్లోనే, సో వీళ్ళు నాకు అవసరం లేదు, నా లైఫ్ ఏదో నేను చూసుకుంటా అన్న విధంగానే బిహేవ్ చేసే పర్సన్స్ అనమాట. అలానే ఉంటుంది మీ ఫ్యూచర్ కూడా. సో మీరు చేయాల్సిందల్లా వాళ్ళ గురించి నెగటివ్ థింకింగ్ చేయొద్దు, నెగటివ్ థాట్స్ పెట్టుకోవద్దు. ఓకే, వాళ్ళు ఎలాంటి పర్సన్ అయినా కూడా మీ సైడ్ నుంచి మీరు కరెక్ట్గా ఉన్నారనేది నమ్మి వాళ్ళని హీల్ చేయండి. హీల్ చేయడం వలన thank you, sorry, me side నుంచి ఏదైనా మిస్టేక్ జరుగుంటే కనుక మీరు సారీ చెప్పి క్షమాపణ అనేది అడగండి. అంటే వాళ్ళని డైరెక్ట్గా అడగాల్సిన అవసరం లేదు. మీ మనసులో యూనివర్స్కి తెలిసే విధంగా మీరు క్షమాపణ అడగండి. ప్రతి సిచ్యువేషన్లో, ఎన్ని ఎన్ని సిచ్యువేషన్లో మీరు వాళ్ళకి ఆ పెయిన్ అనేది ఇచ్చారో ఆ దానికి సారీ చెప్పండి. అండ్ ఏదైతే వాళ్ళు మీకు ఇచ్చిన పెయిన్కి మీరు ఫర్గివ్ చేయండి. ఫర్గివ్ చేయడం కూడా ఇంపార్టెంట్, అండ్ సారీ చెప్పడం కూడా ఇంపార్టెంట్. సో ఫర్గివ్ చేసి అండ్ వాళ్ళు మీకు ఏదైతే మీకు గిఫ్ట్ రూపంలో కానివ్వండి, ప్రేమ చూపించిన దాంట్లో కానివ్వండి, కేరింగ్ చూపించే దాంట్లో కానివ్వండి, ఏదైతే మీకోసం చేశారో దానికి thanks చెప్పండి. ఈ మూడు చేసుకుంటే మీ పార్ట్నర్ మీద పాజిటివ్ ఇంప్రెషన్లో, స్టార్టింగ్లో మీ పార్ట్నర్ మీద మీకు ఎంతైతే ప్రేమ ఉందో అంతే ప్రేమ ఉందో పాజిటివ్గా నా పార్ట్నర్ చేంజ్ చేసుకోవాలన్న విధంగా మీరు పాజిటివ్గా థింక్ చేసి వాళ్ళ గురించి అబ్యూస్ చేయొద్దు, క్రిటిసైజ్ చేయొద్దు, ఏమీ చేయొద్దు. ఓకే, మేబీ అందరూ కొంతమంది కొన్ని కొన్ని మిస్టేక్స్ చేస్తారు. బట్ మీకు కావాల్సింది మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడం. సో మీరు ఈ త్రీ థింగ్స్ అనేవి మీరు మ్యానిపులేషన్ మేనిఫెస్టేషన్ అనేది చేసుకుంటూ ఉంటే కంప్లీట్గా వాళ్ళ వాళ్ళని కూడా మీరు హీల్ చేయగలుగుతారు. అప్పుడే మీ లైఫ్లోనూ చేంజ్ వస్తుంది, వాళ్ళని కూడా మీరు చేంజ్ చేయగలుగుతారు, మళ్ళీ మీ లైఫ్లోకి అయితే తీసుకురాగలుగుతారు. లేదు వాళ్ళని తిట్టుకుంటూనే, వాళ్ళ గురించి బ్లేమింగ్ చేసుకుంటూనే, వాళ్ళ గురించి నెగటివ్గా థింక్ చేస్తూనే, వీళ్ళని మోసం చేశారు కాబట్టి వీళ్ళ లైఫ్ నాశనం అయిపోవాలి, వీళ్ళ కర్మ అనుభవించాలి అనుకుంటా మీరు అనుకుంటూ కూర్చున్నారనుకోండి, వాళ్ళు వాళ్ళ కర్మ ఎలాగో వాళ్ళ లైఫ్లో కంపల్సరీ మీ విషయంలో చేసిన దానికి తప్పకుండా కర్మ అనేది వస్తుంది వాళ్ళకి. బట్ మీకు తిరిగి రావాలన్న అనుకుంటే కనుక అది మాత్రం వాళ్ళు మీ దగ్గరికి రాలేరు ఎప్పుడు. అది నెగిటివ్ ఎనర్జీస్ అనేది మీ ఇద్దరిని, మీ వైబ్రేషన్ని ఇంకా దూరం చేస్తే తప్ప దగ్గర అనేవి చేయవు. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో thank you universe, thank you God అని చెప్పి క్లైమ్ చేసుకోండి. సో రెజనేట్ అయిన వాళ్ళు మాత్రమే. So thanks for watching my video.